సర్కారు స్కూళ్లకు మహర్దశ, నియామకాలు పదోన్నతులతో గురువులకు గౌరవం. 1265 జేఎల్లు, 64 జూనియర్ అసిస్టెంట్లు, 30 మంది లైబ్రేరియన్ల నియామకం, 19,717 మంది టీచర్లకు ప్రమోషన్లు, 46,555 మంది బదిలీ, కొత్తగా 41 స్కూళ్ల ప్రారంభం. విద్యాశాఖకు రేవంత్ ప్రభుత్వం పెద్దపీట. రేవంత్ ప్రభుత్వం ముందుగా ఏంటంటే విద్య వైద్యం మీదనే ఫోకస్ పెట్టింది. ఎందుకంటే చదువుకోవాలి, చదువుకొని బాగుపడాలన్న ఉద్దేశంతో పిల్లలకు ఏం కావాలన్నా మీరు అడగండి ఇస్తామన్నట్టుగా అన్ని మీటింగ్లలో కూడా చెప్పుకుంటూ వచ్చిండు. దాన్ని క్యాచ్ చేసుకోవాలి పిల్లలు కానీ పిల్లల తల్లిదండ్రులు కానీ. రేవంత్ మాట ఇచ్చిండు కాబట్టి అది క్యాచ్ చేసుకొని పిల్లల్ని చదివించే పనిలో పడాలి. వాళ్ళని బాగుపెట్టండి, పనులలో పెట్టకండి. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే ఏదో కొద్ది రోజులు పిల్లలను కన్నందుకు కొద్ది రోజులు ఏదో చదివించాలంటే చదివించేస్తారు. ఇక కొద్దిగా ఇక వాళ్ళకు కొంచెం ఇక తెలివి రాగానే తీసుకుపోయి పనులలో పెడుతున్నారు. అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ చదివి ఏం సాధిస్తావు, దీనికి ఏమైనా ఉద్యోగాలు వచ్చిందా అని చెప్పేసి అనే తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. అది తెలంగాణలో ఎక్కువ ఉన్నారు. అది మర్చిపోండి. ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, ప్రైవేటు ఉద్యోగాలు కూడా వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాల కంటే ఎక్కువ జీతాలతో ప్రైవేట్ ఉద్యోగాలు సంపాదించుకోవచ్చు. అదే ఆలోచన చేయాలి. ఆ ఆలోచన లేకుండా ఆ తల్లిదండ్రులు చదవక, వాళ్ళకి ఆలోచన రాక వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఖరాబ్ చేశారు. ఇప్పటి నుంచైనా ఈ పిల్లలు చదివితే రేపు భవిష్యత్తులో వాళ్ళ పిల్లలు కూడా మంచిగా చదువుకొని ముందుకు పోయే ఛాన్స్ ఉంటుంది. అది ఆలోచన చేసి తల్లిదండ్రులు ముందు ఎంతసేపటికి పనికి పంపాలి, ఆ పైసలు తీసుకోవాలి, ఈ పూటకి ఎలా తీసుకోవాలి అన్నది ఆలోచించకుర్రి. చదివిపియ్యరి, ఉప్పు కారం వేసుకొని తినురు, కానీ పిల్లలను మంచిగా చదివిపియ్యరి.